హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందండి. మరి ఈ నెలాఖరులోగా ఫ్రీ సిలిండర్ కోసం బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నెలాఖరు వరకు చివరి తేదీ అండి. ఈ లోపున అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ రెండవ సిలిండర్ అనేది, ఫ్రీ సిలిండర్ అనేది వస్తుందండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్ అని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీపం 2 పథకం ద్వారా మరి ప్రతి గృహిణికి కూడా నెల సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా అయితే చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక సిలిండర్ని అయితే రిలీజ్ చేశారు. మరి ఈ ఉగాది పండుగ సందర్భంగా రెండవ సిలిండర్ రిలీజ్ చేయాలని చెప్పి సిద్ధంగా ఉందండి AP government. మరి దీనికి సంబంధించి చివరి తేదీని మార్చి 30వ తేదీలోగా మరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలన్నమాట. మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్కి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి? గతంలో చాలామందికి కూడా ఈ డబ్బులు అనేవి రాలేదు, దీని ద్వారా లబ్ధి పొందలేదని చెప్పి చాలామంది అంటూ ఉన్నారండి. మరి వారికి ఎందుకు రాలేదు, మరి ఎప్పటి వరకు చివరి తేదీ, ముఖ్య సమాచారాన్ని ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం మరి మనకి రావాలంటే కనుక మనం ఏమేం చేయాలి, మనకి ఏమేమి అర్హతలు ఉండాలని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకం కింద మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు చివరి గడువు తేదీ నెలాఖరుతో ముగియనుందండి. ఇప్పటి వరకు ఈ పథకానికి అర్హత పొందిన వారు కానీ ఉచిత సిలిండర్ పొందని వారు వెంటనే బుక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగిందనమాట. దీపం 2 పథకం ద్వారా దీపావళి పండుగ సందర్భంగా 2024లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకాన్ని ప్రారంభించింది. ప్రతి అర్హుడు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పొందే అవకాశాన్ని ఈ పథకం ద్వారా కల్పిస్తోందండి. ప్రతి 4 నెలలకు ఒకసారి ఉచితంగా మరి మీరు ఈ గ్యాస్ సిలిండర్ అయితే అందుకోవచ్చు. మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్ మీరు అందుకోవడానికి మీకు కావాల్సిన అర్హతలు ఏంటని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకాన్ని మీరు అర్హత సాధించడానికైతే కొన్ని నిబంధనలు అయితే ఉండాలండి. అవి ఏంటంటే మీకు కంపల్సరీగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. దీంతో పాటుగా Aadhaar card, bank account, gas కనెక్షన్తో అనుసంధానమై ఉండాలి. అంటే మీ గ్యాస్కి ఒక కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ కనెక్షన్కి మీ యొక్క ఆధార్ కార్డు అలాగే బ్యాంక్ అకౌంట్ లింకప్ చేసి ఉండాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. అంటే ఏదైనా డబ్బులు వేసినప్పుడు మీ అకౌంట్లో పడుతున్నాయా లేదా, అయితే అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేయడం, అలాగా బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్లో ఉంచుకోవాలండి. మరి ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చూసుకుంటే మీ గ్యాస్ డీలర్ లేదా సంబంధిత అధికారిని సంప్రదించాలండి. మీ ఆధార్ అండ్ రేషన్ కార్డు వివరాలు తనిఖీ చేయించుకోండి. గ్యాస్ కనెక్షన్, బ్యాంక్ అకౌంట్ అనుసంధానం పూర్తిగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒకసారి మీరు మీ గ్యాస్కి సంబంధించిన గ్యాస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ డీలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వారి దగ్గర ఉన్న మరి కంప్యూటర్లో మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటుగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్ యొక్క సర్టిఫికేట్ ఉంటుంది కదండి, బాండ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని వెళ్తే కనుక అక్కడ ఆ వివరాలన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా చెక్ చేసిన తర్వాత మరి ఇంకా ఎవరికైనా గతంలో సిలిండర్ తీసుకునే వారికి ఇంకా డబ్బులు పడలేకపోతే ఎందుకు డబ్బులు పడలేదన్న విషయాన్ని వాళ్ళు తనిఖీ చేసి చెప్పడం జరుగుతుంది. చాలా మటుకు ఎవరైతే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోలేదో వారికి డబ్బులు అనేవి పడలేదండి. కాబట్టి మీరు ఎంతవరకు ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేయండి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. మరి ఇంకా రెండవ గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేసుకోవాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన 48 గంటల్లోపు డబ్బులు మీ అకౌంట్లోకి జమ అవుతాయండి. దీపం 2 పథకంలో చేరడానికి మీ గ్యాస్ ఏజెన్సీ లేదా ప్రభుత్వ అధికారుల సహాయం తీసుకోవచ్చు. లేకపోతే మీరు డైరెక్ట్గా మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఎలా బుక్ చేయాలి ఏంటి అనేది చెప్తే కనుక వారు వెంటనే చెప్పడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ స్టేటస్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీ సేవ, స్పందన పోర్టల్ ద్వారా, వాట్సాప్ గవర్నర్ సేవల ద్వారా కూడా ఉపయోగించండి. ఒకవేళ మీకు ఇవన్నీ కుదరదు, తెలియట్లేదు అనుకుంటే కనుక మీ ఇంటికి గ్యాస్ డెలివరీ అబ్బాయి వస్తాడు కదా, వచ్చినప్పుడు మీరు అతని ద్వారా కూడా సమాచారాన్ని అడిగి తెలుసుకోవచ్చండి. ముందుగా మీరు గ్యాస్కి సంబంధించి బుక్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ మీ ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా మీరు ఆ డబ్బులన్నీ కూడా పే చేసేసి గ్యాస్ సిలిండర్ ఎంతైతే ఉంటుందో అన్ని డబ్బులు పే చేసేసి మీరు గ్యాస్ సిలిండర్ తీసుకోవాలి. తర్వాత మీరు తీసుకున్న తర్వాత మీకు 48 గంటల్లో ఈ మొత్తం గ్యాస్ సిలిండర్ మీరు ఎంతైతే పెట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటారో అన్ని డబ్బులు కూడా వెంటనే మీ అకౌంట్లోకి జమ అయితే అవుతాయి అన్నమాట. జమ ఎందుకు కాలేదంటే కనుక ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో లేకపోయినా, ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయకపోయినా, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డుకి అలాగే రేషన్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయి లేకపోయినా కానీ డబ్బులు అనేవి పట్టడంలో చాలా లేట్ అయితే అవుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. కొంతమంది Aadhaar, bank account, ration card, gas కనెక్షన్తో link లేకపోవటం వల్ల మొదటి విడతలో లబ్ధిదారులు దీనికి సంబంధించి డబ్బులు అయితే తీసుకోలేకపోయారండి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ అప్రమత్తం చేస్తుంది. ఇంకా మొదటి ఉచిత సిలిండర్ పొందిన వారు కూడా వెంటనే బుక్ చేసుకోవాలని చెప్పి చెప్తుంది. ఒకవేళ మీకు గతంలో డబ్బులు రాకపోయినా కానీ ఈసారి మళ్ళీ మీరు బుక్ చేసుకోమని చెప్పి గవర్నమెంట్ వారైతే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఈ నెలాఖరులోగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ పొందే అవకాశం ముగుస్తుంది. ఆలస్యం కాకుండా అర్హులైన వారందరూ కూడా వెంటనే బుక్ చేసుకోవాలి. ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే మొదటి సిలిండర్ అయితే ఆల్రెడీ ఇచ్చేశారు. ఇప్పుడు రెండో సిలిండర్ కోసం అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి మనకి మార్చి 30 తేదీ వరకు లాస్ట్ డేట్ కాబట్టి వెంటనే మీరు అప్లై చేసుకుంటే మరి మీకు ఏప్రిల్ అప్పుడు సిలిండర్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఎలా అర్హతలు చూసుకున్నట్టయితే ration card, Aadhaar card, bank account link up అయి ఉండాలండి. ఈ మూడు ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉండాలన్నమాట. దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే గ్యాస్ ఏజెన్సీ, మీ సేవ, స్పందన పోర్టల్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలంటే మీకు డైరెక్ట్గా మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. మీరు ఇప్పటి వరకు కూడా ఫ్రీ గ్యాస్ సిలిండర్ పొందకపోతే వెంటనే మీ గ్యాస్ ఏజెన్సీ లేదా సంబంధిత అధికారిని సంప్రదించి బుక్ చేసుకోవాలి. రేషన్ కార్డు ఆధారంగా మీ అర్హత నిర్ధారించుకొని గడువు ముగిసేలోపు అప్లై చేసుకోవాలండి. ఈ నెలాఖరు వరకు గడువు ముగుస్తుంది కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. కాబట్టి ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరికైతే కావాలో వారందరూ కూడా దీపం 2 పథకం కింద ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం మీ దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి కానీ మీ సేవా కేంద్రం కానీ వెళ్తే కనుక అక్కడ మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళు క్లారిఫై అయితే చేయడం జరుగుతుందండి. నేను వీడియోలో చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తీసుకుని వెళ్ళి వెంటనే రేపే వెళ్ళి మీ యొక్క గ్యాస్ అకౌంట్లో మరి గ్యాస్ అనేది బుక్ చేసుకోండి. మరి మీ అందరికీ కూడా ఫ్రీ గ్యాస్ అయితే వస్తుంది. మరి గడువు ముగిసిన తర్వాత బుక్ చేసుకుంటే తర్వాత మళ్ళీ దీనికి సంబంధించిన లబ్ధి అయితే మీకు పొందడం మీకు కుదరదనమాట. కాబట్టి మార్చి 30 తేదీ అంటే ఇంకా మనకి 2-3 రోజులే టైం ఉంది కాబట్టి వెంటనే యొక్క పథకానికి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఫ్రీ గ్యాస్కి సంబంధించిన ఇంపార్టెంట్ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీలాంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.